మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీకళ అరుస్తుంది, పొద్దున్న నుంచి ఒకటే అరుస్తుంది. ఆ అరుపు ఏంటో నేను మీకు చూపిస్తాను. frustration. కళాగారు,
ఏంది?
ఇందాక నుంచి నువ్వు అరుస్తున్నావు, నీ కెమెరా పెట్టినా ఏమనుకోవద్దు, ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
అరుతున్నావు అంటే నువ్వు 3 దోశలు తిన్నావు, ఇందాక వచ్చి పని తీరలేదా అన్నావు, టిఫిన్ చేయట్లేదని అంటారు తేలిగ్గా. టిఫిన్ చేస్తే ఎంత పని, మధ్యాహ్నం నానబోసుకోవాలి, సాయంత్రం పూట కలుపుకోవాలి, పొద్దున పూట చట్నీ చేసుకోవాలి, అందరికి పోయాలి. ఇడ్లీ చేస్తే ఇడ్లీ చేయముందుకు ఒకసారి టీ తాగుతురు, చేశాక ఒకసారి టీ తాగుతురు. మళ్ళీ అన్నం వండాలి, కూర వండాలి, బాక్స్ కట్టాలి, ఆ రోజు శనివారం సోమవారం పూజ చేసుకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. లాస్ట్ తినబోయేసరికి నీరసం వచ్చింది ఆ 4 ఇడ్లీలు తినేసరికి. ఆ 4 ఇడ్లీలు తినేసరికి నా బొచ్చులు అనేది 40 ప్లేట్లు అవుతాయి. అవి రుద్దాలంటే 40 రోజులు 4 ఇడ్లీలు తినేది 40 రోజులు లాస్ట్కి వస్తే దోశలు పోసిన దోశలు ఇవ్వను. ఇప్పుడు ఆ పిండి కూడా లేక నేను పాలు తాగుతున్నా. ఏం చేస్తాం,
మా అందరూ దోశలు పోసింది, దోశల పిండి అయిపోయింది.
నేను పూజ చేసాక తిందామని అనుకున్నా, తినాక పూజ చేయబుద్ధి కాదు, సరే పని అయిపోయాక పూజ చేసి తిందాం అనుకున్నా, పిండి అయిపోయింది.
ఏంది సోది ఏంది నాకు అర్థం కావట్లే.
ఎంత పని చేస్తాం, ఇన్ని చేస్తాం, లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ అన్నం ఉంటప్పుడు కూర కాలేదా, ఒక కూరేనా అంటావు నువ్వు. తలా ఒక పెత్తన ఇగో పాలు తాగు, ఇక ఎందుకులే కానీ బాధపడటం.
ముందు మాట్లాడు, వీడియో నడుస్తుంది కాబట్టి.
చేసేదేమో
ఇప్పుడు దోశల పిండి మాకు పోసింది ఫ్రెండ్స్, అందరికి పోసింది, అయిపోయింది.
నేను పోసుకుందామంటే అయిపోయింది, చేసేది ఏమి లేదు. ఇక
మరి నువ్వు చూసుకో పోసుకోవచ్చు, మాకు తక్కువ పోయచ్చు ఒకటి.
ఏమో లాస్ట్కి నా వ్యవహారం కల్లా పూజ చేస్తే ఏ టైం అవుతుందిలే అప్పుడు చూసుకుందాం అనుకున్నా. ఇందాక పోసినప్పుడు ఏమో నాకు మూడేనా అన్నావుగా, ఇప్పుడే మళ్ళీ ఇట్ట అంటున్నావు.
ఇప్పుడు ఒకటి లేచిన కాడ నుంచి నాకు నా పొద్దున పూట వచ్చులు దావాలా, అంటు దావాలా, ఇల్లు ఉడకాలా, చాలా పని ఉంది.
తిన్న ముందుకేమో నీరసం, తిన్నాకనే పొట్ట బరువు.
వచ్చులు దావాలా, బట్టలు ఉతుకోవాలా, ఇల్లు ఉడకాలా, చాలా పని ఉంది. వచ్చులు ఇట్లా నాకు ఎన్ని చెప్తా రోజుకి?
చెప్పను, చెప్పినా నువ్వు హెల్ప్ చేసేవాడు కాదు కాబట్టి చెప్పను, చెప్పను.
రోజుకి 100 సార్లు చెప్తుంది పని, పొద్దున్న కూడా చెప్పినావు నువ్వు.
నువ్వు ఇందాక నువ్వేమన్నావు, రోహంగా నేను పోయిందాక ఏం పని చేయొద్దు అన్నావు.
మరి అవును, రోహంగా బడి పోసరికే నువ్వు రెడీ అయ్యి వచ్చులు తవ్వుతున్నావు, పోయి బట్టలు ఉతుకుతున్నావు నువ్వు.
రోహంగా నువ్వు పోయినాక మరి పని చేసుకోవాలిగా.
వాడిని పంపించదు చేసుకో.
అట్టట్టా పూజ చేసుకోవాలంటే ఇప్పటికే చాలా లేట్ అయింది.
ఇక పూజ చేసినావు, పూజ చేసినావుగా, పూజ అయిపోయిందిగా, శుక్రవారం పూజ చేసినావు, ఇప్పుడు టీ తాగినావు. ఇక నెక్స్ట్ ఏంటి, పనుకోవడమేగా.
కూరలు చేయాలి, కూరలు చేయాలి, అన్నం తినాలి, అందరికి అన్నం పెట్టాలి, మళ్ళీ అవి తోముకోవాలి, మళ్ళీ పొద్దుపూట స్నానం చేసిన బట్టలు ఉతుక్కోవాలి, మళ్ళీ బరిగొడ్లు వస్తాయి.
ఆ కూర చేయాలి. తర్వాత ఆ తర్వాత
ఇది ఇంట్లో ఉండటం కంటే చేనికి పోవడం ఆ బెస్ట్ నలుగుట్లో.
ఒకప్పుడు శ్రీకళకి ఇప్పుడు శ్రీకళ తేడా ఏంటి? ఒకప్పుడు చీకట్లో లేచి ఈ ఇల్లు బండలు కూడా కావు, బండలు కూడా కావు, మట్టి మట్టి కలాపు జల్లి ముగ్గులేసి చీకట్లో మామిడికాయ పచ్చడి అన్నం కూర వండుకొని చీకట్లో 6 గంటలు ఏడింటప్పుడు తెల్లారుజాము ఏడింటికల్లా మేము అరగట్టుకొని మా ఆమె నాకు అన్నం కట్టుకొని వచ్చింది.
అదే బెస్ట్, నీకు తెలీదు, అదే బెస్ట్, అదే బెస్ట్.
అప్పుడు మరి అప్పుడు పగులు, అప్పుడు బొచ్చు కొడుతారు. అప్పుడు
అప్పుడు మామిడికాయ వచ్చి పప్పుతో తిన్నావు నువ్వు, ఇప్పుడు తినట్లేగా.
ఎందుకు
ఓ తిన ముందుకు ఒకసారి టిఫిన్, తిన్నాక ఒకసారి పచ్చడి, అందులో ఇంకా చారు, ఇంకా తొక్కు తోడియం.
అప్పుడు టిఫిన్ లేవా?
టిఫిన్లో పప్పు వండుకుని పచ్చడి తీసుకొని పోయినా చేయి.
ఇప్పుడు టిఫిన్ ఇప్పుడు రోజు ఎన్ని రోజులు అవుతుంది దోశ చేయబట్టి?
3 రోజులు.
3 రోజుల నుంచి దోశ తిని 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 రక్తం కారుతుంది నాకు.
తిన మాకు రోజు మన తినకుండా మరి పోసుకుని తిందురు నేను.
నువ్వు నాకు రోజు టిఫిన్ అలవాటు చేసింది ఎవరు?
బా అన్ని అలవాటు చేస్తా అట్టే ఆగుతావా?
కాదు, మరి ఇడ్లీ పోయొచ్చుగా.
రేపు.
ఇడ్లీ రేపు. మన ఇంట్లో యాక్చువల్గా సాధారణంగా ఏ టిఫిన్ చేస్తుంటాం నువ్వు ఎక్కువ? ఇడ్లీ నా బతు కిరణ్డిగా ఇడ్లీ, గోధుమ రవ్వ దోశ,
దోశ ఉప్మా, ఇడ్లీ దోశ ఉప్మా, మరి అంతే ఇంకా అయ్యే ఎక్కువ.
ఈ మూడే నెల రోజులలో 3 రోజులు అంటే నెల రోజులలో ఆగ నెల రోజులలో దోశ 3 రోజులు, ఇడ్లీ 2 రోజులు, గోధుమ రవ్వ 6 రోజులు, దోశ ఇడ్లీ గోధుమ 6 రోజులు.
మరి బజ్జీలు పునుగులు పూరీలు చేయాలా? ఆ రోజులు ఏం చేయను, అది కూడా 2 రోజులే చేస్తా.
ఈ మూడే అడిది పిడిది పడిది పిడి కొత్త ఏం చేయొచ్చుగా.
తినేవాడికి అంతే ఉంటుంది, చేసేవాడు తెలుసు దాన్ని నిల్వ.
కదా నీకు విషయం అర్థం కావట్లేదు కదా. నీ మొగుడికి, నీ అత్తకి, నీ మామకి, నీ పిల్లగా
పెట్టుకోవడం కూడా తెలియదు మళ్ళీ. నడు సార్లే నన్ను పాడలేక ప్రశాంతంగా.
వాళ్ళకి చేసి పడుతున్నావా, వాళ్ళకి చేసి పడుతున్నావా?
ఇప్పుడు వచ్చామన్నా మళ్ళీ ఇంక పని కాలేదా అంటావు, ఒక గంట కాగానే ఆడ కూర్చొని ఇంక కూర కాలేదా అంటావు.
Frustration frustration frustration. ఇది సాధారణంగా ప్రతి ఒక్కరి
వాడు 2 కూరలు చేస్తాను, నాకు పాలకూర వద్దు, నాకు వంకాయ కూర వద్దు, నాకు పండ్ల పచ్చడి తాలింపు అని చెప్పి వాడు తాలింపు పెట్టి బాక్స్ కట్టుకుని పోయిండు వాడు.
ఇంట్లో ఉండి వంటలు తాగు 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 తాగు.
పట్టు పాలు తాగి అవి కూడా అయిపోతాయి. పట్టు వద్దులే తాగు,
ఇంట్లో ఉండి వంటలు చేసి మొగుళ్ళకి కుటుంబాన్ని పెట్టడం కూడా పెద్ద పనేనా? దీనికి ఎంత బిల్డప్ప?
కూర చేయరాదు.
మేము మగవాళ్ళం బయటికి పోతాం.
ఆడవాళ్ళు కూడా బయటికి పోతారు పని చేయడానికి, సంపాదించడానికి.
దేనికి? పోండి ఫ్రెండ్స్, ఇది మా ఒక్క ఇంట్లోనైనా అందరి ఇళ్ళల్లో ఉందా? కామెంట్ చేయండి.